ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. కుమార తీర్థానికి ఇలా రావాల్సి ఉంటుందండి. ఇదంతా కూడా శేషాచల అడవి ప్రాంతం, కుమార తీర్థానికి వెళ్ళేటువంటి దారి. మేము ఈరోజు కుమార తీర్థానికి వెళ్తున్నామండి. మాఘ పౌర్ణమి రోజు మాత్రమే కుమార తీర్థం అనేది ఓపెన్ ఉండడం జరుగుతుంది, ఇక్కడికి రానివ్వడం జరుగుతుంది. ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా ఇలాగా మనం రావడం జరిగింది. ఇక్కడ 367 రోజులు కష్టంగా ఉన్నప్పటికీ రావడానికి మాఘ పౌర్ణమి రోజు మాత్రమే ఇలా యాత్రికుల్ని రానివ్వడం జరుగుతుంది. ఈరోజు అనుకోకుండా నేను రావడం జరిగింది. చాలా బాగుందండి. ఎవరైనా కానీ మాఘ పౌర్ణమి రోజు ఇలా రండి. నాకు తెలియదు ఈ విషయం, నేను ఈరోజు తెలుసుకున్నాను. మీరు కూడా ఎవరైనా రాదలుచుకుంటే మాఘ పౌర్ణమి రోజు ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించుకోండి. కుమార తీర్థం ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఇక్కడికి వచ్చి చూడటం అనేది చాలా అదృష్టం అండి. ఎంత బాగుందో శేషాచల అడవి ప్రాంతంలో ఇలా లోపలికి వచ్చి చూడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నాతో పాటు చాలామంది ఇక్కడ అదృష్టవంతులు ఉన్నారు, వేరే విషయం కానీ బాగుందండి. స్వామి ఈ రకంగా ఇవాళ మమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఆదిలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నారండి.